హాయ్ లా, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను మంచిగా ఉన్నా. ఇక ఈ వీడియో అయితే నా బర్త్డే రోజుది, ఆగస్ట్ టెన్త్న నా బర్త్డే అయితే అయింది. ఎందుకు ఇంత లేట్గా పోస్ట్ చేస్తున్నా అంటే కొంచెం ప్రాబ్లం అయింది. ఎందుకంటే కొంచెం ఎడిట్ చేసి వీడియోలన్నీ పోస్ట్ చేయాలంటే కొంచెం టైం పట్టింది. ఇంకా మా హస్బెండ్ ఫేస్ ఎందుకు కవర్ చేసిన అంటే తనకి లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, తనకు అస్సలు ఇష్టం ఉండదు యూట్యూబ్లో కానీ ఇంకా వేరే సోషల్ మీడియాలో కానీ తన ప్రొఫైల్ అనేది పెట్టుకోవడము. ఎందుకంటే తను వాట్సాప్ డీపీఏ పెట్టుకోడు. నాకున్న ఒకే ఒక్క కోరిక ఏంటంటే ఎప్పటికైనా ఆయన నాతో ఒక్క వీడియో అన్న చెయ్యాలి అనేది నా కోరిక. అది ఎప్పటికి తీరుతుందో లేదో తెలియదు. ఇక మా బావగారి ఫేస్ కూడా ఎందుకు కవర్ చేసిన అంటే సేమ్ మా ఆయనకున్న ప్రాబ్లమే మా బావకు కూడా అస్సలు నచ్చదు అన్నట్టు. ఇక మా అత్తమ్మ కేక్ పెట్టింది. ఇక మా ఇద్దరు పిల్లలు అనమాట, నా కొడుకు కాకుండా వీళ్ళిద్దరు ఇంకా పెద్ద కొడుకులు నాకు. మా చింటి చూసిరు ఎంత పెద్దగా ఉన్నాడో, నాకంటే నేను పొట్టి ఉన్నా కదా, మస్తు హైట్ పెరిగిండు చూస్తూ చూస్తూనే. నాకైతే బర్త్డే బాగా జరుపుకోవాలనేది ఇష్టం. ఎందుకంటే మా అమ్మ ఎంత కష్టపడైనా సరే బర్త్డే రోజు కంపల్సరీగా కొత్త డ్రెస్ తెచ్చేది అన్నట్టు. డ్రెస్ తో పాటు చాక్లెట్లు బిస్కెట్లు ఇచ్చి పంపించేది అనమాట, పంచి పెట్టండి అని చెప్పి. కొత్త డ్రెస్ వేసుకొని చాక్లెట్లు బిస్కెట్లు పంచేదే చిన్నప్పుడు అయితే. ఎంత కష్టంలో ఉన్నా సరే తప్పకుండా మా అమ్మ అయితే మా బర్త్డే సెలబ్రేట్ చేసేది. ఎంతైనా అమ్మ కదా, అమ్మ ప్రేమ అట్లనే ఉంటది కదా.